నమస్తే అండి, నేను డాక్టర్ జగన్మోహన్ రెడ్డి, కొండవీడు ENT హాస్పిటల్. మన హాస్పిటల్ తరఫున ఎల్లుండి ఆగస్టు 15 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత ENT వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. అంటే ఈ శిబిరం నందు చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకు పరీక్ష చేసి కావాల్సిన వినికిడి పరీక్షలు కూడా ఫ్రీగా చేస్తాము. బ్లడ్ షుగరు అండ్ హిమోగ్లోబిన్ పరీక్షలు ఇవి రెండు కూడా ఫ్రీగా చేస్తాము. ఇలాంటి క్యాంపులు గత 23, 24 సంవత్సరాల నుంచి, అంటే 2000 సంవత్సరం నుంచి క్యాంపులు జరుపుతూనే ఉన్నాము. మొదట్లో యజ్ఞాన్ రెడ్డి గారు, నేను, కృష్ణమోహన్ అట్లా మొదలెట్టాము ఆ మంచి ఆలోచనతో. తర్వాత అందరూ బిజీ అవడంతో నేను ఒక్కనే కంటిన్యూ అవుతున్నాం, ఈ క్యాంపు చేస్తున్నాము. సో ఈ క్యాంపు ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మన స్వతంత్రం తెచ్చిన నాయకులు మన మహాత్మా గాంధీ, నెహ్రూ, లాలా లజపతి రాయ్, సరోజిని నాయుడు, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, నేతాజీ, ఇట్లా ఎంతోమంది వీళ్ళందరినీ మర్చిపోకుండా గుర్తు చేసుకోవడం కోసం, ప్లస్ ఇంత స్వేచ్ఛగా మనం అందరం బతుకుతున్నాము. ఇప్పుడు ప్రపంచంలోనే మన దేశం మొదటి నాలుగైదు ర్యాంకుల్లో వచ్చేసింది. సో ఇంత లెవెల్కి వచ్చిందంటే వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళని మర్చిపోకుండా ఉండడం కోసం, ప్రజలకి అందరికీ గుర్తు చేయడం కోసం ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. సుమారుగా ఇంతకుముందు క్యాంపుల్లో 150 అట్లా 200 వచ్చేవాళ్ళు, ఈసారి 300 వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. 300 మందికి కూడా మందులు ఫ్రీగా ఇస్తాము, వినికిడి పరీక్షలు ఫ్రీగా చేస్తాము. ఆ 300 మందిలో ఆపరేషన్ అవసరమైన వాళ్ళు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా వాళ్ళు ఒక అందరికీ ఆపరేషన్ అవసరమైన వాళ్ళకి అందరికీ కూడా ఆపరేషన్లు ఫ్రీగా చేసి పెడతాం. అది ఇక నెక్స్ట్ వారంలో చేసి పెడతాం అన్నమాట. సో ఈ అవకాశాన్ని నరసరావుపేట ప్రజలు, పరిసర గ్రామ గ్రామ ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. Thank you. ఇంకో